అత్యున్నతం సమున్నతం కళలకు సేవ చేస్తున్నవారు కొందరు, క్రీడలతో దేశ కీర్తిని నలుదిశలా చాటుతున్నవారు ఇంకొందరు, వైద్య, విద్య, సాహిత్య, సామాజిక, రాజకీయ రంగాల్లో కృషి చేస్తున్నవారు మరికొందరు. ఆయా రంగాల్లో తమదైన ముద్ర వేసి దేశ సేవలో భాగమయ్యారు. వారి విశిష్ట కృషిని గుర్తించి భారత ప్రభుత్వం అందిస్తున్న అత్యున్నత పురస్కారాలే Padma Shri, Padma Bhushan, padma vibhushan. ఏటా అందించే పద్మ పురస్కార విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశంలోని అత్యున్నత పురస్కారం భారతరత్న, ఆ తర్వాతి స్థానాల్లో పద్మ పురస్కారాలు నిలుస్తాయి. ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత ప్రభుత్వం వివిధ రంగాల్లో కృషి చేసిన భారతీయులు, ప్రవాస భారతీయులు, ఎన్ఆర్ఐలకు పద్మ పురస్కారాలు అందిస్తూ వస్తోంది. ఇప్పటి వరకు భారతరత్న పురస్కారంతో పాటు పద్మ అవార్డులు అందుకున్న వారి సంఖ్య నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది. అత్యుత్తమమైన వాటి గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. భారతదేశంలో పౌరులకు అందే అత్యున్నత పురస్కారం భారతరత్న. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఈ అవార్డును అందిస్తున్నారు. భారతరత్న పురస్కారాన్ని ఇప్పటి వరకు నలభై ఐదు మందికి ప్రదానం చేశారు. ఈ పురస్కార గ్రహీతల జాబితాను ప్రధానమంత్రి రాష్ట్రపతికి సిఫార్సు చేస్తారు. ప్రతి సంవత్సరం గరిష్టంగా మూడు భారతరత్న పురస్కారాలను మాత్రమే ఇవ్వచ్చు. రెండు వేల పదిహేను తర్వాత మళ్ళీ ఎవరికీ భారతరత్న ప్రకటించలేదు. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో సుభాష్ చంద్రబోస్కి ఇచ్చిన పురస్కారాన్ని చట్టబద్ధ సాంకేతిక కారణాల వల్ల వెనక్కి తీసుకున్నారు. సరిహద్దు గాంధీగా పేరొందిన పాకిస్తానీ ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు, దక్షిణాఫ్రికాకు చెందిన నెల్సన్ మండేలా పంతొమ్మిది వందల తొంభైలో ఈ పురస్కారం పొందిన విదేశీయులు. రాష్ట్రరత్నాలు. భారతరత్న గౌరవం పొందిన వ్యక్తులు అధికంగా ఉన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్లో ఎనిమిది మంది, మహారాష్ట్ర ఎనిమిది, తమిళనాడు ఏడు, వెస్ట్ బెంగాల్ నాలుగు, ఢిల్లీ నాలుగు. పబ్లిక్ అఫైర్స్లో అధికంగా ఇరవై ఆరు మంది ఈ అవార్డు పొందగా కళారంగానికి చెందిన వారు ఆరుగురు అందుకున్నారు. ఇక ప్రతిభా పద్మాలు. పద్మ అవార్డులను పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ప్రతి సంవత్సరం భారత ప్రభుత్వం ప్రకటిస్తోంది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై మూడు, పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరాల్లో కొన్ని కారణాల వల్ల పద్మ పురస్కారాలు ఎవ్వరికీ ఇవ్వలేదు. ఈ అవార్డు పొందిన వ్యక్తులు తమ పేరుకు ముందు కానీ చివర కానీ ఆ పురస్కారాల పేరును ఉపయోగించకూడదు. విదేశాల్లో పద్మ అవార్డులతో పాటు భారతరత్న పొందిన వివిధ దేశాల సభ్యుల సంఖ్య యూకే నలభై, రష్యా పన్నెండు, ఫ్రాన్స్ పదమూడు, జపాన్ పదకొండు. ఇక padma vibhushan దేశంలో రెండో అత్యున్నత పౌర పురస్కారం ఇది. భారత ప్రభుత్వం ఇప్పటి వరకు మూడు వందల మందికి పైగా ఈ పురస్కారాన్ని అందించింది. ఏ రాష్ట్రంలో ఎందరు? ఢిల్లీలో అరవై ఆరు, మహారాష్ట్ర యాభై ఎనిమిది, యూపీ, బెంగాల్ ఇరవై రెండు ఒక్కొక్క రాష్ట్రానికి. కేటగిరీ అయితే పబ్లిక్ అఫైర్స్ రంగంలో అరవై తొమ్మిది మందికి ఈ అవార్డు రాగా, కళారంగంలో యాభై ఐదు మందికి Padma vibhushan వచ్చింది. మీకు తెలుసా, అమెరికాకు చెందిన పదకొండు మందికి Padma vibhushan పురస్కారం వరించింది. వారిలో ప్రవాస భారతీయులైనటువంటి ఎస్ చంద్రశేఖర్, హర్ గోబింద్ ఖురానా, జుబిన్ మెహతాలున్నారు. Padma Bhushan దేశంలో మూడో అత్యున్నత పౌర పురస్కారం. ఇప్పటి వరకు పన్నెండు వందల ముప్పై రెండు మంది Padma Bhushan అవార్డు అందుకున్నారు. ఏ రాష్ట్రంలో ఎందరు? మహారాష్ట్ర అత్యధికంగా రెండు వందల నలభై ఒక్క మంది, ఢిల్లీలో రెండు వందల ఇరవై తొమ్మిది మంది, తమిళనాడులో నూట ముప్పై. కేటగిరీ పరంగా చూస్తే సాహిత్యం, విద్యారంగాల్లో కృషి చేసిన రెండు వందల ఎనభై ఎనిమిది మందికి Padma Bhushan అవార్డులు వరించాయి. కళారంగంలో రెండు వందల ముప్పై ఏడు మందికి, పబ్లిక్ అఫైర్స్లో ఎనభై రెండు మందికి మూడో అత్యున్నత పురస్కారాన్ని ప్రభుత్వం అందించింది. మీకు తెలుసా, ఇందులో తొంభై ఆరు మంది విదేశీయులు, ప్రవాస భారతీయులు ఉన్నారు. అత్యధికంగా అమెరికాకు చెందిన నలభై తొమ్మిది మంది ఈ పురస్కారాన్ని పొందారు. ఇక Padma Shri దేశ నాలుగో అత్యున్నత పౌర పురస్కారం. ఇప్పటి వరకు రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది ఈ Padma Shri అవార్డు అందుకున్నారు. ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో చూద్దాం. ఢిల్లీలో ఐదు వందల నాలుగు మంది, మహారాష్ట్ర నాలుగు వందల యాభై ఏడు, తమిళనాడు రెండు వందల ముప్పై నాలుగు. కేటగిరీ పరంగా చూస్తే కళారంగంలో ఆరు వందల యాభై నాలుగు మందికి పద్మశ్రీలు దక్కాయి. సాహిత్య, విద్యారంగాల్లో ఐదు వందల నలభై ఒక్క మందిని ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది. మీకు తెలుసా, పద్మ అవార్డుల కమిటీ అర్హత గల వ్యక్తులను ఎంపిక చేసి ప్రధాని ఆమోదంతో రాష్ట్రపతికి సిఫార్సు చేస్తోంది. భారత ప్రధాని, కేబినెట్ సెక్రటరీలు పద్మ అవార్డు కమిటీ సభ్యులను ఏటా ఎంపిక చేస్తారు. అదండి మన భారతదేశం అత్యున్నత పౌర పురస్కారం అందిస్తున్న తీరు. అందులో వివరాలు పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇలాంటి ఎన్నో అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే మాకు పంపించడం పంపించండి మరి.